Praise the lord. ఉదయకాల సమయంలో మనం దానియేలు గురించి స్టడీ చేద్దాం. దానియేలు యొక్క భక్తి జీవితాన్ని మనం చూస్తే దానియేలు ఎంతగా హెచ్చించాడు, అంత హెచ్చింపుకు కారణము ఆ ఒక మనిషి జీవితాన్ని మనం చూసాము అంటే దేవుడు ఒక మనిషిని మనల్ని హెచ్చించాడు. ఒక సంఘంలో కానీ ఒక సేవలో కానీ దేవుడు ఒక వ్యక్తిని హెచ్చిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, దీవిస్తున్నాడు అంటే దాని వెనకాల ఆయన యొక్క భక్తి జీవితం ఏంటో కూడా మనం ఒకసారి చూడాలన్నమాట. ఉత్తనే కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద కామెంట్ చేయడం, వాళ్ళ మీద వీళ్ళ మీద అసూయ పడటం అది దేవుడి చిత్తం కాదు. వాళ్ళు ఎంతగా దేవుడిని స్తుతించారో, వాళ్ళని ఎంతగా దేవుడిని పట్టుకున్నారనేది వారి యొక్క ఆశీర్వాదం మీద డిపెండ్, వారి యొక్క భక్తి జీవితం మీద డిపెండ్ అయి ఉంటుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదమైన జీవితం. దానియేలు కూడా మనం గమనిస్తే దానియేలుకి వరం ఇచ్చాడనమాట. ఏ వరం ఏంటంటే కలలకి అర్థం చెప్పే వరము. దేవుడు మంచి జ్ఞానంతో నింపాడు. కఠినమైన ప్రశ్నలను ఉత్తరం ఇచ్చుటకు జ్ఞానము అంటే నో సీక్రెట్ ట్రబుల్ అని చెప్పి బైబిల్లో ఉంటుంది అనమాట. దేవుడు ఎంతగానో అంటే దానియేలుకి అంటే ఏ సీక్రెట్ ట్రబుల్ చేయదు. దానియేలుకి తెలియని విషయం అంటూ ఏమీ లేదన్నమాట. దేవుడు సమస్తాన్ని బయలుపరుస్తాడు. ఇక్కడ లోక జ్ఞానం చూస్తే దానియేలుతో పాటు ఉన్న ఒక మంత్రగాళ్ళు వాళ్ళు వీళ్ళు చూస్తే వాళ్ళకి ఉన్న జ్ఞానము కొంతవరకే ఆ జ్ఞానం పనిచేసేది. బైబిల్లో చూస్తే నెబుకద్నెజర్ విషయంలో మనం చూసామంటే నెబుకద్నెజర్కి ఒక కల వస్తుంది, మర్చిపోతాడు. అదే కల గుర్తుండుంటే ఆ నెబుకద్నెజర్ పక్కనున్న ఆ మంత్రగాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేయగలరు. కానీ దేవుడు ఏంటంటే దానియేలు హెచ్చించాలనుకుంటున్నప్పుడు దానియేల్ని ఒక వాళ్ళకంటే ఉన్నతమైన స్థానంలో, అంటే వాళ్ళ జ్ఞానం కంటే, దయ్యముల జ్ఞానం కంటే, మనుషుల జ్ఞానం కంటే దేవుని జ్ఞానం ఎంత గొప్పదనేది తెలియపరచుటకు దానియేలు ద్వారా దేవుడు ఏం చేశాడంటే ఆ నెబుకద్నెజర్ కల మర్చిపోయేలా చేశాడు. మనం చూస్తే ఆ కల మర్చిపోయాడు, దానికి అర్థం చెప్పమంటున్నాడు, కానీ వాళ్ళు చెప్పలేకపోయారు. కానీ దానియేలు ఎప్పుడైతే దేవుడితో గడిపేవాడు, దేవుడి దగ్గర ప్రశ్నలు ఒక సమాధానాలు తీసుకొచ్చేవాడు కాబట్టి కఠినమైన ప్రశ్నలు దేవుడు చాలా సింపుల్గా దానియేలుకి తెలియచేయడం, ఈ విధంగా దానియేలుని దేవుడు ఎంతగానో హెచ్చించాడు అనమాట. ఇక్కడ చూస్తే నెబుకద్నెజర్ యొక్క కళని ఎక్స్ప్లెయిన్ చేయడం, దాని యొక్క మీనింగ్ చెప్పడం ద్వారా నెబుకద్నెజర్ కూడా ఫ్రీ అయిపోవడం, నెబుకద్నెజర్ కూడా సంతోషించి దానియేలు హెచ్చించడం, దానియేలు ఫ్రెండ్స్ని షద్రకు మేషాకు అబేద్నెగోని హెచ్చించడం, ఈ విధంగా మనం చూస్తూ ఉంటాం అనమాట. దానియేలు యొక్క కమిట్మెంట్ కూడా మనం చూసామంటే నెబుకద్నెజరు ఒక ఫుడ్ని అరేంజ్ చేస్తాడు. ఒక యూదా నుంచి వచ్చిన ఒక మంచి యవనస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళకి ఒక ఫుడ్ పెట్టి రాజు యొక్క తిండిలో బాగానే పెట్టి ద్రాక్షారసం పెట్టమని చెప్తే దానియేలు దాన్ని తిరస్కరిస్తాడు.
నాకు అది వద్దు, రాజు ఫుడ్ నాకు వద్దు, ద్రాక్షరసం వల్ల నేను అపవిత్రుని అవ్వను, నాకు జస్ట్ వెజిటేబుల్స్ పెట్టండి, వాటర్ పెట్టి నన్ను 10 రోజులు టెస్ట్ చేయండి అంటే దేవుడు ఆ విధంగా ఎప్పుడైతే ఆ టెస్ట్లో నిలబడ్డాడో దానియేలు, దేవుడు హెచ్చిస్తాడు అనమాట. దానియేలు హెచ్చిస్తాడు, మంచి జ్ఞానంతో విజ్డమ్తో నింపుతాడు, కలలకి అర్థం చెప్పే వరంతో నింపుతాడు. ఈ విధంగా దానియేలు ఎంతగానో హెచ్చించాడు. ఆ భక్తి జీవితం మనం ఒకసారి చూస్తే 6వ అధ్యాయంలో మనం చూసామంటే దినమునకు 3 సార్లు అంట దానియేలు దేవుని స్తుతించేవాడంట. యెరూషలేము తట్టు చేతులెత్తి మోకాళ్ళూని దినమునకు 3 సార్లు దేవుని స్తుతించేవాడు. ఈ విధంగా మనం చూస్తే దానియేలు భక్తి జీవితం చూస్తే సో దానియేలు హెచ్చించకుండా ఉండడం అనేది అసాధ్యం అన్నమాట. అలాగే ఇంకొక చోట చూస్తే ఇక్కడ చూడండి, మనుషుల్ని ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని, భూత సంబంధమైన జ్ఞానాన్ని, దయ్యముల జ్ఞానాన్ని, దేవుడి జ్ఞానాన్ని ఎలా ఇక్కడ వ్యత్యాసపరుస్తున్నాడో దానియేలు ద్వారా చూస్తే, ఒక రాజు అంటే నెబుకద్నెజరు కొడుకు బెల్తెషాజరు ఎవరు ఉంటారు, వానికి బంగారు పాత్రలో ద్రాక్షరసం తాగినప్పుడు గోడ మీద ఏదో ఒక చెయ్యి వచ్చి రాస్తుంది అనమాట. దాన్ని ఏంటంటే అక్కడ చూడండి, అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న మంత్రగాళ్ళు వాళ్ళు దాన్ని చదవలేకపోయారు, దాని యొక్క మీనింగ్ చెప్పలేకపోయారు. కానీ ఇక్కడ రాజేమో భయపడిపోతున్నా ఉన్నాడు అనమాట. కానీ దానియేలుని ఎప్పుడైతే పిలిచినప్పుడు పరిశుద్ధ దేవతల ఆత్మ దానియేలులో ఉందని చెప్పి వాళ్ళే సాక్ష్యం చెప్తారు. ఈ రాజ్యంలో ఒకడు ఉన్నాడు, పరిశుద్ధ దేవతల ఆత్మ ఆయనలో ఉన్నది, ఆయనకి ఏ సీక్రెట్, నో సీక్రెట్ ట్రబుల్ చేయదు, ఏ సీక్రెట్ ట్రబుల్ చేయదు, సమస్త జ్ఞానంతో కఠినమైన ప్రశ్నలు ఉత్తరం ఇచ్చే జ్ఞానం ఆయనలో ఉందని ఎప్పుడైతే అన్యుల ద్వారా దేవుడు సాక్ష్యం చెప్పిస్తాడు దానియేలు గురించి. ఈ విధంగా చూస్తే దానియేలు కూడా రావడం, ఆ చదవటం అంటే దేవుడు ఎంత జ్ఞానాన్ని అక్కడ ఎలాగ వ్యత్యాసపరిచాడో చూడండి. లోకాన్ని, దేవుని బిడ్డల్ని ఎలా వ్యత్యాసపరిచాడో చూడండి. మామూలుగా అది మామూలు లాంగ్వేజ్లో వాళ్ళ లాంగ్వేజ్లో రాస్తే వాళ్ళు చెప్పేయగలరు, దాని మీనింగ్ చెప్పేయగలరు. కానీ ఎవరికి అర్థం లేని, అంటే దేవుడికి తప్ప అక్కడ ఉంటుంది అనమాట క్లియర్గా వాక్యం, దేవుళ్ళు తప్ప ఎవరు చెప్పలేరు, ఆ కళని చెప్పలేరు, ఆ కళ ఒక భావాన్ని చెప్పలేరు అని ఉంటుంది. ఇది గోడ మీద రాసింది కూడా దేవుళ్ళు తప్ప ఎవరు చెప్పలేరు, దేవుళ్ళే చెప్పగలరు. అంటే దానియేలు ఒక దేవుళ్ళలాగా, ఒక దైవంలా జీవించాడు. దేవుని ఆత్మతో నింపబడి ఒక దైవంలా, ఒక రాజునే ఒక రాజుకే సలహాలు చెప్పే స్థాయికి దేవుడు తీసుకెళ్ళాడు. మనం చూస్తే అంటే ఒక భక్తి జీవితం దేవునితో గడిపితే ఎలా ఉంటుంది, దేవుడు ఎంతగా హెచ్చించగలడు. ఈవెన్ నా లైఫ్లో కూడా ఉద్యోగ స్థలంలో దేవుడు నన్ను ఉన్నత స్థాయిలో దేవుడు పెట్టాడు, అందరికంటే ఉన్నత స్థాయిలో. ఏ విషయంలో అయినా మనం ఎక్కడ ఏ పనన్నా చేయాలనుకున్నా ఇందులో టాప్ రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. దేవుడు అంతగా హెచ్చించాడు. దేవుడి జ్ఞానం బట్టే నేనైనా చేయగలను, ఎవరన్నా చేయగలరు. మనం ఒక భక్తి జీవితం మీద మనకు ఆశీర్వాదమైన ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక.